అందరికీ నమస్కారం. తెలుగు నా స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు 4వ భాగం. రచన గోగినేని మణిగారు. మరి కథలోకి వెళ్దాం. అందం కాదు, చూస్తుంటే పెద్ద మనిషి తరహా తెలియటం లేదా? నీకు వయస్సు మీరిన వాడిలాగా పెద్ద మనిషిలాగా అనిపించాడా? నాకు అలా కనిపించలేదే, సరదాగా జోక్ చేశాను. అయితే ఇది ఇంకే అతనికి పెళ్ళయిందో లేదో వాకప్ చేయమని అంకుల్కి చెప్తానుండు, అసలే నిన్ను అతను బాగా మెచ్చేసుకున్నాడు కూడాను అని నవ్వుతూనే, అమ్మో చాలా టైం అయిపోయింది, ఇంకా లేట్ అయితే మా పిన్ని ముందు నా పెళ్లి చేసేస్తుంది అంటూ వెళ్ళిపోయింది. 2 నిమిషాల తర్వాత నానమ్మ లోపలికి వస్తూ ఎవరే అబ్బాయి అని నన్ను అడిగింది. నేను పరధ్యానంగా నలకుబారుడు అనేశాను. ఏమిటి బకాసురుడా, అలాంటి వారు కూడా అలాంటి పేరు కూడా పెట్టుకుంటారా అంది విస్తుపోతూ. నాకు నవ్వొచ్చింది. ఛ, అదేం కాదులే, మనకు తెలిసిన వాళ్ళు కాదు, నాన్న కోసం వచ్చారు. అబ్బాయి చందమామలా ఉన్నాడు, తనలో తను అనుకుంటున్నట్టుగా మెల్లగా అంది. ఇక ఆ రాత్రి భోజనాల దగ్గర నాన్నగారు అతని గురించి చెప్పారు. 2 రోజుల క్రితం రామబ్రహ్మ అంకుల్ ఇంటికి నాన్నగారు వెళ్ళినప్పుడు విష్ణుని పరిచయం చేశారట. వాళ్ళది హైదరాబాద్. ఇక్కడికి 3 గంటల ప్రయాణంలో ఉన్న ఊరిలో వాళ్ళకు భూములేవో ఉన్నాయి. కౌలు చేస్తున్న రైతులు వీళ్ళకేమీ ఇవ్వటం లేదు. బిజినెస్లో వచ్చిన ఒడిదుడుకుల వల్ల డబ్బు అవసరం కొద్దీ ఆ భూముల్ని అమ్మేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఆ ఊళ్ళో నాన్నగారికి తెలిసిన వాళ్ళు ఉన్నారు. అందుకని నాన్నగారిని కూడా వెంటబెట్టుకుని వెళ్తే తెలిసిన వాళ్ళ దగ్గర ఆ భూములకు మంచి రేటు రావచ్చని రామబ్రహ్మ అంకులు సలహా ఇవ్వటంతో ఆ విషయం మాట్లాడటానికి విష్ణు మా ఇంటికి వచ్చారని నాన్నగారు చెప్పారు. అనుకున్నట్టుగానే నాన్నగారు కూడా వాళ్ళిద్దరితో కలిసి ఆ ఊరు వెళ్ళి సాయంకాలానికి వచ్చారు. వెళ్ళిన పని అయిందా అని నానమ్మ అడిగింది. నాన్నగారు చెప్పిన సంగతులు వింటూ ఉంటే ఆశ్చర్యంగా అనిపించింది. ఆ ఊళ్ళోని వాళ్ళ భూముల్ని మంచి ధరకే కొనటానికి కొందరు ముందుకొచ్చినా విష్ణు మనసు మార్చుకున్నారట. దానికి కారణం కౌలు చేస్తున్న రైతుల పరిస్థితిని స్వయంగా చూసి తెలుసుకోవటం. ఆ రైతులు కొన్ని సంవత్సరాల నుంచి విష్ణు వాళ్ళకి కౌలు ఇవ్వకపోవటం నిజమే. అయితే వాళ్ళకు వస్తున్న రాబడి కూడా చాలా కొద్దిగా ఉన్నంత మాత్రాన ఉండడంతో వాళ్ళ అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. ఈ 2 సంవత్సరాల నుంచి పంటలు బాగా పండడంతో వాటికి మంచి రేటు కూడా వచ్చింది. వాటిని ఇప్పుడు అమ్మడం వలన విష్ణు వాళ్ళకి లాభమే కానీ కౌలు చేస్తున్న రైతులకు మాత్రం కోలుకోలేని దెబ్బ. కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్ట నష్టాలు కోర్చి సాగు చేస్తున్న రైతుల దగ్గర నుంచి లాభాలు వస్తున్న తరుణంలో ఆ భూముల్ని తీసేసుకోవటం విష్ణుకి చాలా దారుణంగా అనిపించింది. వాళ్ళకే వదిలేయాలని నిర్ణయించుకున్నారు. ఆర్థికంగా ఇబ్బందులున్న పరిస్థితుల్లో అటువంటి నిర్ణయం తీసుకోవటం సమంజసం కాదని బాగా ఆలోచించుకోమని అంకుల్ విష్ణుకు నచ్చజెప్పబోతే విష్ణు స్థిరంగా ఒకటే మాట చెప్పారట. ఇన్నాళ్ళు రైతులు కౌలుకి ఇవ్వటం లేదని అనుకుంటున్నామే తప్ప వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో మేము పట్టించుకోలేదు. ఇప్పుడు చూశాకనే తెలిసింది ఆ భూముల మీద న్యాయమైన హక్కు వాళ్లదేనని. ఉచితంగా పొందినట్టు అనిపించకుండా ఏదో నామమాత్రపు ధర నిర్ణయించి వాళ్ళ అప్పులన్నీ తీరాక కొంచెం కొంచెంగా ఇవ్వచ్చునని చెప్తాను. అమ్మ నాన్న కూడా నా నిర్ణయాన్ని ఎప్పుడూ కాదనరు అని ఇదంతా చెప్పి నాన్నగారు అన్నారు, ఆ భూముల్ని కౌలు చేస్తున్న రైతులకే రాసి ఇచ్చేస్తామని అతను చెప్పినప్పుడు వాళ్ళ సంబరం చూడాలి, అంతా ఇంతా కాదు. పరిస్థితులన్నీ బాగున్నప్పుడైతే పర్వాలేదు, కానీ వాళ్ళకి బాగా లేకపోయినా అటువంటి నిర్ణయం తీసుకోవడం మాత్రం చాలా గొప్ప విషయంగా అనిపిస్తోంది. నాన్నగారి కళ్ళల్లో ప్రశంస స్పష్టంగా కనిపించింది. నానమ్మ కూడా అవును నిజమే అంటూ తలాడించింది. నలకుబరుడిలో దానకర్ణుడి అంశ కూడా ఉందన్నమాట అనుకున్నాను. వారం రోజుల తర్వాత భవానీ ఆంటీ ఫోన్ చేస్తే రామబ్రహ్మ అంకులు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆంటీకి సంగీతం వచ్చు, తనకొచ్చిన విద్యను ఎవరికైనా నేర్పాలనే సరదా కూడా ఉంది. వాళ్ళ అమ్మాయి కరుణకు నేర్చుకోవాలనే ఆసక్తి లేదు. ఆ పైన ఇప్పుడు బెంగళూరులో జాబ్ చేస్తుంది. అందుకే పాటలంటే నాకున్న ఆసక్తిని గమనించి ఆంటీ నేర్పిస్తానంటే వారానికి 2 సార్లు వచ్చి లలిత సంగీతం నేర్చుకుంటున్నాను. ఆ తర్వాత ఇంటికి కాసేపు నేను ఆంటీకి కాసేపు నేను స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించాలి. ఆ విధంగా మేమిద్దరం ఒకరికొకరం గురువులం, శిష్యులం. ఏమిటండి రేపు క్లాస్కి వస్తాగా, ఈరోజు రమ్మని ఫోన్ చేశారే అడిగాను. నీ ఫ్రెండు కరుణ వచ్చింది, మళ్ళీ రేపు వెళ్ళిపోతుందని రమ్మన్నాను అన్నారు. లోపల నుంచి కరుణ, ఏ సుజన వచ్చావా అని పలకరిస్తూ వచ్చి కూర్చుంది. ఆంటీ ముభావంగా ఉండడం చూసి విషయం ఏమిటన్నట్టుగా కరుణ వైపు చూశాను. మామూలే, కొత్త సంగతులేం లేవులే అంది. ఇక కరుణ చదువు పూర్తి చేసి ఉద్యోగం చేస్తోంది కాబట్టి ఇక పెళ్లి చేసేయాలని భవానీ ఆంటీ తాపత్రయపడుతున్నారు. కరుణ పెళ్ళొద్దంటూ మొండికేస్తోంది. భవానీ ఆంటీ ఇద్దరు అక్కయ్యల పిల్లలిద్దరూ కూడా భర్తలతో ఏవో మనస్పర్ధలు వచ్చి విడాకులు తీసుకున్నారు. వాళ్ళని చూసినందువలనో ఏమో కరుణకు పెళ్లి పట్ల వైముఖ్యం ఏర్పడిందనుకుంటాను. కన్నవాళ్ళని పుట్టి పెరిగిన ఇల్లు వాకిలిని వదిలి ఎవరింటికో వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు బ్రతకటం ఎందుకు, స్వేచ్ఛగా హాయిగా నేను ఇలాగే ఉంటాను అని కరుణ అంటోంది. ఎవరికో సమస్యలు వస్తే అలాంటివి మనకు ఎదురవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవటానికి ప్రయత్నించాలే తప్ప పూర్తిగా పెళ్ళే మానుకుంటానంటాం ఏమిటని ఆంటీ అంటారు. నాకు అదే కరెక్ట్ అనిపిస్తోంది. ఇప్పుడు ఏదో మంచి సంబంధం వచ్చిందట, కరుణ పాత పాటే పాడుతుందని ఆంటీ చిరాగ్గా అన్నారు. నేను కరుణకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను. కరుణ, నీ పట్టుదల ఏమిటో నాకు అర్థం కావట్లేదే. పెళ్లితో పుట్టి పెరిగిన ఇల్లు వదిలిపెట్టాలని అంటున్నావు. ఏ, నువ్వు ఇప్పుడు మాత్రం ఉద్యోగం పేరుతో వేరే ఊళ్ళో ఉండట్లేదా? ఏ, ఆడపిల్లైనా మగపిల్లైనా చిన్నప్పటి నుంచి ఇంట్లో తల్లిదండ్రుల మాటను, స్కూల్లో మాస్టర్ల ఆదేశాలని, ఆఫీసుల్లో బాసుల ఆజ్ఞల్ని వినాల్సిందేగా. అలాగే భార్యాభర్తలిద్దరు కూడా ఒకరి మాటను ఒకరు వింటారు.
మన్నిస్తారు. సర్దుబాటుని స్వేచ్ఛని పోగొట్టమని ఎందుకు అనుకోవాలి? పోగొట్టుకోవటం అని. పెళ్ళంటే మధురమైన స్నేహబంధం అనుకోవాలి కానీ ఒకరికి బందీగా మారటం అనుకోవటం ఏమిటి? పెళ్ళిని కాదనుకుంటే జీవితాంతం మన వెంట ఉండి ప్రియనేస్తాన్ని పోగొట్టుకోవటమే అవుతుంది. జీవితంలోకి రాబోతున్న వసంతాన్ని వద్దని చేతులు అడ్డం పెట్టడంలా ఉంటుంది. నాటకీయంగా మాట్లాడుతున్నారేమో నాకే అనిపించింది. ఇంకో మాట కూడా చెప్పనా? పెళ్లితో మనకి అత్తవారిల్లు ఏర్పడుతుంది, బంధువులు ఆత్మీయులు రెట్టింపు అవుతారు. ఒకరికిద్దరమైనట్టే సుఖ సంతోషాలు కూడా రెట్టింపు అవుతాయి. అర్థమైందా? బా, చాలా బాగా చెప్పారు. నవ్వు మొహంతో విష్ణు అప్పుడే అక్కడికి ఎప్పుడొచ్చారో గమనించలేదు. ఆశ్చర్యంగా చూస్తుంటే ఆంటీ చెప్పారు. విష్ణు ఇక తరచూ వైజాగ్ రావాల్సిన పనులుండడంతో హోటల్లో రూమ్ తీసుకోవాలనుకుంటూ ఉంటే ఖాళీగా ఉంటున్న మేడ మీద గదిలో ఉండొచ్చని అంకుల్ విష్ణుకు నచ్చజెప్పి ఎలాగో ఒప్పించారట. అంతకు ముందు రోజే విష్ణు వచ్చారని అర్థమైంది. కరుణకు ఫోన్ వస్తే సెల్ తీసుకుని లోపలికి వెళ్ళింది. ఏదో తీసుకురావడానికి ఏమో. ఆంటీ కూడా ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళింది. ఏమిటలా చూస్తున్నారు? మీ ఉపన్యాసం ఎక్కడుంటే నేను అక్కడ ప్రత్యక్షం అయిపోతున్నానా? నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. నేనేం మాట్లాడినా ఉపన్యాస ధోరణులకు దిగిపోతానని పరిహాసం కాబోలు. ప్రేమ పెళ్లి గురించి మీ అభిప్రాయాలు నచ్చాయి. నిజం చెప్పాలంటే నేను మీ మాటలకు అభిమాని అయిపోయాను, వేళాకోళం కాదు. మీరు కాదని అన్నా కానీ మిమ్మల్ని చూస్తుంటే వేళాకోళం చేస్తున్నారని తెలిసిపోతుంది అన్నాను. అయితే మీరు చాలా పొరబడుతున్నారు. నా మాటల్లో మీకు పరిహాసం కనిపిస్తే అది రవ్వంతే, ప్రశంసే మరింత అన్నాడు చిరునవ్వుతో. నేను ఇంకేం మాట్లాడలేదు. నా పెదవుల పైకి చిరునవ్వు వచ్చింది. మొత్తానికి ఏ కారణం వల్ల అయితేనే కరుణ పెళ్లి కొప్పుకుంది. కాకపోతే ఒక సంవత్సరం వరకు పెళ్లి తలపెట్టద్దని షరతు పెట్టింది. దానికి ఆంటీ కూడా అంగీకరించారు. కరుణ నాతో ఒక మాట అంది. ఈ సంవత్సరంలో నీ పెళ్ళి అయిపోతే పెళ్లి గురించి అప్పుడు నీ అభిప్రాయం స్వానుభవంతో చెప్పు అని. దీనికి అనుభవం అక్కర్లేదు. ఒంటరిగా ఉన్నా పెళ్లి చేసుకున్న సమస్యలు అనేవి ఎప్పుడూ ఉంటానే ఉంటాయి, కాదంటం లేదు. కాకపోతే ఆ సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించుకునే నేర్పు ఓర్పు ఉండాలి, అంతే. మళ్ళీ ఉపన్యాస ధోరణిలో దిగిపోతున్నారనిపించి విష్ణు వైపు చూస్తూ నవ్వేశాను. నేనే ఉద్దేశంతో నవ్వానో విష్ణువుకు అర్థమైనట్టుంది. తను నవ్వారు. విష్ణు నవ్వు ఆహ్లాదకరమైన అనుభూతిని కలిగిస్తుందని మొదటిసారిగా నాకు అనిపించింది. ఇక బిజినెస్ పనుల మీద విష్ణు తరచూ వైజాగ్ వస్తున్నారు. అంకుల్ వాళ్ళ ఇంట్లో నేను 2-3 సార్లు కలవడం జరిగింది. హైదరాబాద్లో ఉండే విష్ణు వాళ్ళ లాయరు పరమేశం గారే విష్ణుకు రామబ్రహ్మ అంకుల్ని పరిచయం చేశారట. విష్ణు వాళ్ళ వ్యవహారాలు సంబంధించి సలహాలు సూచనలు అంకులే ఇస్తారనుకుంటా. ఎవరితోనైనా సరే మృదువుగా మర్యాదగా మాట్లాడే విష్ణు మాట తీరుని, తెలివితేటల్ని, మంచితనాన్ని అంకుల్ మెచ్చుకోవటం విన్నాను. అంకుల్ మాటలకి నూటికి నూరు పాళ్ళు నిజమని నేను అనుకున్నాను. ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నాను. నాయనమ్మ నా చేత దేవుడు ముందు కొబ్బరికాయ కొట్టించింది. ప్రతిరోజు స్నానం చేశాక నానమ్మ పూజ చేసుకునే విగ్రహాల ముందు కూర్చుని 5 నిమిషాలు నేను ధ్యానం చేస్తాను. పుట్టినరోజున మాత్రం దీపారాధన, కొబ్బరికాయ కొట్టడం నానమ్మ నాతోనే చేయిస్తుంది.
ఆ సంవత్సరం నాన్నగారు లేకుండా జరుగుతున్న మొదటి పుట్టినరోజు. ముందు రోజే విష్ణు, రామబ్రహ్మ అంకుల్ వాళ్లతో నాన్నగారు నెల్లూరు వెళ్ళారు. విష్ణు వాళ్ళ బిజినెస్ వ్యవహారమైనా నాన్నగారు ఉంటే తనకు కొంచెం సహాయంగా ఉంటుందని అంకుల్ మరీ మరీ అనటంతో వెళ్ళక తప్పింది కాదు. పద్మని రమ్మన్నాను. 10 గంటలప్పుడు వచ్చింది. మధ్యాహ్నం వరకు ఉండి నాతో కలిసి భోజనం చేసి వెళ్ళింది. మామూలుగా అయితే సాయంకాలం నేను నాన్నగారు బీచ్ రోడ్లోని కాళికాలయానికి వెళ్ళేవాళ్ళం. ఒక్కదానికి వెళ్ళాలనిపించలేదు. నాయనమ్మ చేసిన చెగోడీలని సున్నుండలని 4 ప్యాకెట్స్లో సర్దాను. రాజవ్వకి ఆమె మనవలకి కొన్న బట్టల్ని తీసుకుని నానమ్మకి చెప్పి బయటకు వచ్చాను. నేను ఇంటర్లో చేరిన మొదటి సంవత్సరం అనుకుంటా రాజవ్వతో నాకు పరిచయం కలిగింది. స్కూటీ సడన్గా ఆగిపోతే దగ్గరలో ఉన్న మెకానిక్ షెడ్లో ఇచ్చి బస్సు ఆ రూట్లో ఏదొస్తుందా అని ఆలోచిస్తూ నిలబడ్డాను. చెట్టు కింద వేరుశనక్కాయల బుట్ట పెట్టుకుని కూర్చున్న అవ్వ, ఎండలో నిలబడినా వేటి తల్లి, నీడలోకి రామ్మా అని పిలిచింది. అది చాలా చిన్న విషయమే కావచ్చు, కానీ నాకు మాత్రం ఆమె పిలుపులోని ఆదరానికి చాలా సంబరం కలిగింది. ఎవరి గొడవ వాళ్ళు చూసుకోవటం అనేది మామూలే. పక్క వాళ్ళ పట్ల అవసరంలో సానుభూతిని ఆప్యాయతని చూపించేవాళ్ళు మాత్రం విశిష్ట వ్యక్తులే. ఆ రోజు ఆ చిన్న మాటలో అవ్వ కనపరిచిన ఆప్యాయతే మా మధ్య పరిచయానికి నాంది అయింది. నేను వెంటనే అవ్వ పక్కనే చెట్టు నీడలో నిలబడి మాటలు కలిపాను. వేరుశనక్కాయలు కొన్ని బ్యాగులో వేసుకున్నాను. అప్పటి నుంచి 2-3 రోజులకు ఒకసారైనా 2 నిమిషాలు అవ్వ దగ్గర ఆగి క్షేమ సమాచారాలు అడిగి వేరుశనగలు కొనటం రివాజ్ అయిపోయింది. ఇక అవ్వ కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడు. అతనికి 3 పిల్లలు. అవ్వ కోడలు కూలి పనికి వెళ్తోంది. ఒక అబ్బాయిని నాన్నగారే సాగర్ నగర్లోని తన స్కూల్లో ఫీజులు కట్టి చదివిస్తున్నారు. చిన్నపిల్లలిద్దరూ ఇంటికి దగ్గరలో ఉన్న బడికి వెళ్తున్నారు. నా ప్రతి పుట్టినరోజు అవ్వకి పిల్లలకి బట్టలు, స్వీట్స్ ఇవ్వటం అలవాటుగా మారింది. పార్టీలకు ఖర్చు పెట్టే మొత్తంలోంచి కొంతలో కొంతైనా తగ్గించుకుని దానిని అవసరమైన వాళ్ళకి సహాయంగా అందివ్వాలనే నాన్నగారి అభిప్రాయాన్ని ఆచరణలో పెట్టడానికి నాకు ఇది మార్గంగా తోచింది. బాగా మబ్బులు పట్టాయి. పావు గంటలో వెళ్ళి వచ్చేయచ్చని బయలుదేరిపోయాను. బీచ్ రోడ్డు మొదలుకొచ్చేసరికి చినుకులు పట్టడం ప్రారంభించింది. ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి పెద్దదైపోయింది. ఏం చేయాలో తోచలేదు. స్కూటీ ఆపేసి మూసేసి ఉన్న కిళ్ళీ బడ్డి ముందు నిలబడ్డాను. 2 నిమిషాల్లో తగ్గిపోయేసరికి బయలుదేరబోతున్న నేను పక్కన ఆగిన కారును గమనించలేదు. విష్ణు కారు దిగొచ్చి మీరేమిటిక్కడ అనగానే నేను ఆశ్చర్యంగా చూస్తూ మీరు ఊరు వెళ్ళారనుకున్నానే అన్నాను. చివరి నిమిషంలో డ్రాప్ అయ్యానని చెప్పారు. తను కూడా ఉంటే అవతల వాళ్లకు తన నిర్ణయం వెంటనే చెప్పాల్సిన మొహమాటం ఉంటుందని, ఖాళీగా ఉంటున్న మేడ మీద గదిలో ఉండొచ్చని అంకుల్ విష్ణుకు నచ్చజెప్పి ఎలాగో ఒప్పించారట. అంతకు ముందు రోజే విష్ణు వచ్చారని అర్థమైంది. కరుణకు ఫోన్ చేస్తే సెల్ తీసుకుని లోపలికి వెళ్ళింది. ఏదో తీసుకురావడానికేమో ఆంటీ కూడా ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళారు. ఏమిటలా చూస్తున్నారు? మీ ఉపన్యాసం ఎక్కడుంటే నేను అక్కడ ప్రత్యక్షం అయిపోతాననా అంటూ నా ఎదురుగా ఉన్న సోఫాలో విష్ణు కూర్చున్నారు. నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. నేనేం మాట్లాడినా ఉపన్యాస ధోరణిలోకి దిగిపోతానని పరిహాసం కాబోలు ఆ మాటే అన్నాడు.
ప్రేమ పెళ్లి గురించి నీ అభిప్రాయాలు నచ్చాయి. నిజం చెప్పాలంటే నేను మీ మాటలకు అభిమానిని అయిపోయాను, వేళాకోళం కాదు. కళ్ళల్లో మాత్రం అల్లరి నవ్వు కనిపిస్తోంది. మీరు కాదని అన్నా కానీ మిమ్మల్ని చూస్తుంటే వేళాకోళం చేస్తున్నానని తెలిసిపోతోంది అన్నాను. అయితే మీరు చాలా పొరపడుతున్నారు. నా మాటల్లో మీకు పరిహాసం కనిపిస్తే అది రవ్వంతే, ప్రశంసే మరింత అన్నాడు చిరునవ్వుతో. నేను ఇంకేం మాట్లాడలేదు. నా పెదవుల పైకి చిరునవ్వు వచ్చింది. మొత్తానికి ఏ కారణం వల్ల అయితేనేమి కరుణ పెళ్లి కొప్పుకుంది. కాకపోతే ఒక సంవత్సరం వరకు పెళ్లి తలపెట్టకూడదని షరతు పెట్టింది. దానికి ఆంటీ కూడా సంతోషంగానే అంగీకరించారు. కరుణ నాతో ఒక మాట అంది, ఈ సంవత్సరంలో నీ పెళ్ళైపోతే పెళ్లి గురించి అప్పుడు నీ అభిప్రాయం స్వానుభవంతో చెప్పు అని. దీనికి అసంభవం అక్కర్లేదు, అనుభవం అక్కర్లేదు. ఒంటరిగా ఉన్నా పెళ్లి చేసుకున్నా సమస్యలు అనేవి ఎప్పుడో ఎప్పుడో ఉంటానే ఉంటాయి, కాదంటం లేదు. కాకపోతే ఆ సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించుకునే నేర్పు ఓర్పు ఉండాలి. మళ్ళీ ఉపన్యాస ధోరణిలోకి దిగిపోతున్నాను అనిపించి విష్ణు వైపు చూస్తూ నవ్వేశాను. నేనే ఉద్దేశంతో నవ్వానో విష్ణువుకు అర్థమైనట్టుంది, తను నవ్వాడు. ఇక బిజినెస్ పనుల మీద విష్ణు తరచూ వైజాగ్ వస్తున్నారు. అంకుల్ వాళ్ళ ఇంట్లో నేను 2-3 సార్లు కలవడం జరిగింది. హైదరాబాద్లో ఉండే విష్ణు వాళ్ళ లాయరు పరమేశం గారే విష్ణుకు రామ బ్రహ్మం అంకుల్ని పరిచయం చేశారు. విష్ణు వాళ్ళ వ్యవహారాలకు సంబంధించి సలహాలు సూచనలు అంకులే ఇస్తున్నారనుకుంటాను. ఎవరితోనైనా సరే మృదువుగా మర్యాదగా మాట్లాడే విష్ణు మాట తీరుని, తెలివితేటల్ని, మంచితనాన్ని అంకుల్ మెచ్చుకోవటం విన్నాను. అంకుల్ మాటలు నోటికి నూరు పాళ్ళు నిజమని నేను అనుకున్నాను. ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నాను. నాయనమ్మ నా చేత దేవుడు ముందు కొబ్బరికాయ కొట్టించింది. ప్రతిరోజు స్నానం చేశాక నానమ్మ పూజ చేసుకునే విగ్రహాల ముందు కూర్చుని 5 నిమిషాలు నేను ధ్యానం చేస్తాను. నేను పుట్టినరోజు మాత్రం దీపారాధన, కొబ్బరికాయ కొట్టడం నానమ్మ నాతోనే చేస్తుంది. ఆ సంవత్సరం నాన్నగారు లేకుండా జరుగుతున్న మొదటి పుట్టినరోజు. ముందు రోజే విష్ణు, రామ, బ్రహ్మం అంకుల్ వాళ్లతో నాన్నగారు నెల్లూరు వెళ్ళారు. విష్ణు వాళ్ళ బిజినెస్ వ్యవహారం అయినా నాన్నగారు ఉంటే తనకు కొంచెం సహాయంగా ఉంటుందని అంకుల్ మరీ మరీ అనడంతో వెళ్ళక తప్పింది కాదు. పద్మని రమ్మన్నాను. 10 గంటలప్పుడు వచ్చింది. మధ్యాహ్నం వరకు ఉండి నాతో కలిసి భోజనం చేసి వెళ్ళింది. మామూలుగా అయితే సాయంకాలం నేను నాన్నగారు బీచ్ రోడ్లోని కాళికాలయానికి వెళ్ళేవాళ్ళం. ఒక్కదానికి వెళ్ళాలనిపించలేదు. నాయనమ్మ చేసిన చగోడీలని సున్నుండలని 4 ప్యాకెట్లో సర్దాను. రాజవ్వకి ఆమె మనవలకి కొన్న బట్టలు తీసుకుని నానమ్మకి చెప్పి బయటకు వచ్చాను. నేను ఇంటర్లో చేరిన మొదటి సంవత్సరం అనుకుంటాను రాజవ్వతో నాకు పరిచయం కలిగింది. స్కూటీ సడన్గా ఆగిపోతే దగ్గరలో ఉన్న మెకానిక్ షెడ్లో ఇచ్చి బస్సు ఆ రూట్లో ఏదొస్తుందా అని ఆలోచిస్తూ నిలబడ్డాను. చెట్టు కింద వేరుశనక్కాయలు బుట్ట పెట్టుకుని కూర్చున్న అవ్వ, ఎండలో నిలబడినామేమిటి తల్లి, నీడలోకి రామ్మా అని. ఎవరి గొడవ వాళ్ళు చూసుకోవటం అనేది మామూలే. పక్కపక్క వాళ్ళ అవసరాల్లో సానుభూతిని ఆప్యాయతని చూపించిన వాళ్ళు మాత్రం విశిష్ట వ్యక్తులు. ఆ రోజు ఆ చిన్న మాటలో అవ్వ కనపరిచిన ఆప్యాయత మా మధ్య పరిచయానికి నాంది అయింది. నేను వెంటనే అవ్వ పక్కనే చెట్టు నీడలో నిలబడి మాటలు కలిపాను. వేరుశనక్కాయలు కొని బ్యాగులో వేసుకున్నాను. ఇక అమ్మ కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడు. అతనికి 3 పిల్లలు.
అవ్వ కొడుకు. అవ్వ కోడలు కూలి పనికి వెళ్తుంది. ఒక అబ్బాయిని నాన్నగారే సాగర్ నగర్లోని తన స్కూల్లో ఫీజులు కట్టి చదివిస్తున్నారు. చిన్నపిల్లలు ఇద్దరు ఇంటికి దగ్గరలో ఉన్న బడికి వెళుతున్నారు. నా ప్రతి పుట్టినరోజున అవ్వకి పిల్లలకి బట్టలు, స్వీట్లు ఇవ్వటం అలవాటుగా మారింది. పార్టీలకు ఖర్చు పెట్టే మొత్తంలోంచి కొంతలో కొంతైనా తగ్గించుకుని దాన్ని అవసరమైన వాళ్ళన్న సహాయంగా అందివ్వాలనే నాన్నగారి అభిప్రాయాన్ని ఆచరణలో పెట్టడానికి నాకు ఇది మార్గంగా తోచింది. బాగా మబ్బులు పట్టాయి. పావు గంటలో వెళ్ళి వచ్చేయచ్చని బయలుదేరిపోయాను. బీచ్ రోడ్డు మొదలు వచ్చేసరికి చినుకులు పట్టడం ప్రారంభమైంది. ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి పెద్దదైపోయింది. ఏం చేయాలో తోచక స్కూటీ ఆపి మూసేసి ఉన్న కిళ్ళీ బడ్డీ ముందు నిలబడిపోయాను. 2 నిమిషాల్లో తగ్గిపోయేసరికి బయలుదేరబోతున్న నేను పక్కన ఆగిన కారును గమనించలేదు. విష్ణు కారు దిగొచ్చి మీరేమిటి ఇక్కడ అనగానే నేను ఆశ్చర్యంగా చూస్తూ మీరు ఊరెళ్ళారనుకున్నానే అన్నాను. చివరి నిమిషంలో డ్రాప్ అయ్యానని చెప్పారు. తను కూడా ఉంటే అవతల వాళ్లకు తన నిర్ణయం వెంటనే చెప్పాల్సిన మొహమాటం ఉండేది కాదు. ముందుగా అంకుల్ మాట్లాడొస్తే ఆలోచించి నిర్ణయించుకునే సమయం ఉంటుందని అలా చేశామని చెప్పాడు. నాకు తెలియని బిజినెస్ వ్యవహారం కాబట్టి నేను వివరాలు అడగకుండా విని ఊరుకున్నాను. నా విషయం అడిగినప్పుడు ఫ్రెండ్స్ని కలవటానికి వచ్చానని చెప్పి దూరంగా కనిపిస్తున్న ఇద్దరి పాపలను చూపించేసరికి విష్ణు ఆశ్చర్యంగా నిజంగానా అన్నాడు. నేను క్లుప్తంగా విషయం చెప్పాను. చెప్పకుండా ఉండడానికి వీలు లేని పరిస్థితి మరి. పుట్టినరోజున తెలిసి విష్ణు నిజమా, అనవసరంగా మీ నాన్నగారిని ఊరిని పంపించేసి వేసావే, నేను మీ ఇంటి దగ్గర ఉంటాను, తొందరగా రండి. నేను ఇంటికి వచ్చేటప్పటికి నానమ్మ విష్ణు పక్కనే కూర్చుని ఏదో చెప్తోంది. విష్ణు టీపాయ్ మీద ఉన్న నా పేపర్ కటింగ్ల ఫైళ్ళు చూస్తున్నారు. ఇదేమిటి? నాకు అదొక హాబీ. ప్రముఖుల దగ్గర నుంచి సామాన్యుల వరకు వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు తెలియజేస్తూ వాళ్ళ ఇంటర్వ్యూలు పేపర్లలో పత్రికా ప్రకటనలు ఇస్తూ ఉంటాను. ఎందుకు? దేనికంటే ఏముంది, మంచి కొటేషన్ చదివినప్పుడు ఒక చోట రాసి ఉంచుతాను. అలాగే గొప్ప వ్యక్తుల ఉదంతాలు కూడా మనకు స్ఫూర్తినిచ్చి మనం ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు మార్గాన్ని చూపిస్తాయి కదా అని. హాస్పిటల్స్ని, విద్యాసంస్థల్ని పేదల కోసం స్థాపించిన కోటీశ్వరుల గురించే కాదు, సామాన్యులు చేసే సేవా కార్యక్రమాల గురించి తెలుసుకున్నప్పుడు చాలా గొప్ప ఉత్తేజం కలుగుతుంది. మామూలు ఉద్యోగస్తులైన దంపతులు 10 మందికి అనాథ పిల్లలకు ఆశ్రయం ఇచ్చి చదువు చెప్పిస్తున్నారట. గుడి ముందు కూర్చుని భిక్షాటన చేసే అవ్వ తను సంపాదించిందంతా చిన్నపిల్లల బడికి, మధ్యాహ్న భోజనానికి ఇచ్చిందట. విష్ణు నా వైపు వింతగా చూస్తుంటే ఇక అక్కడికి ఆ ట్యాపీ ఫుల్ స్టాప్ పెట్టి ఆ టాపిక్కి మా నానమ్మ చేసిన పిండి వంటలు రుచి చూద్దురు కానీ అన్నాను. నువ్వు కూర్చో, నేను తెస్తానంటూ నానమ్మ లేచి వెళ్ళింది. కొంచెం గట్టిగా మాట్లాడితేనే కానీ మీ నానమ్మ గారికి వినిపించదని అనుకుంటున్నానే, మీరు మామూలుగా మాట్లాడినా బాగానే వినిపించింది. నేను నవ్వాను. నానమ్మకి ఎడమ చెవి వినిపించదు, నేను ఇటు ఇటే కూర్చున్నా కదా, అందుకని మెల్లగా మాట్లాడినా వినిపించింది. మొన్న ఈ మధ్య మా బంధువుల అబ్బాయి వచ్చారు. నానమ్మకి అతని మాటలు సరిగా వినిపించక ఏమిటంటూ మళ్ళీ మళ్ళీ అడిగేది. అడిగి అతను యథాలాపంగా మా అమ్మకి ఈ మధ్య సరిగా వినిపించడం లేదు, కానీ వినిపించదు కదా అని ఊరుకోదు, అన్నీ తనకే కావాలి. అరిచి అరిచి చెప్పే వరకు మాకు శోష వచ్చినంత పనవుతోంది అన్నాడు. అప్పుడు అతను నానమ్మకి కుడివైపున ఉండడంతో శుభ్రంగా వినిపించే ఆ మాటలు. దాంతో అతన్ని చడాపడా దులిపేసింది. వినిపించగా మీ అమ్మ బాధపడుతుంటే కొంచెం గట్టిగా మాట్లాడటానికి నీకు అంత లావుగా ఉందంట్రా, చిన్నప్పటి నుంచి నీకు మాటి మాటికి రోగాలు వస్తుంటే చాకరీ చేయటానికి నిన్ను చదివించడానికి ఎన్ని యాతనలు పడిందో మర్చిపోయావట్రా అని చివాట్లు పెట్టేసరికి బిత్తరపోయాడు. ఆ తర్వాత నానమ్మకి ఎటువైపు ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో జాగ్రత్త పడ్డారు. ఇక విష్ణు కూడా నవ్వారు. నానమ్మ ఆ రోజు చేసిన చక్కెర పొంగలి, గారెలతో పాటు ఇంట్లో తిన్న చెగోడీలు, లడ్డూలు కూడా తెచ్చిపెట్టింది. విష్ణు కాదనకుండా అన్నీ ఒక్కొక్కటి తిని చాలా చాలా బాగున్నాయని అన్నాడు. విష్ణు మాటల మధ్య ప్రోగ్రాం ఏమిటని అడిగితే ఏమీ లేదన్నారు. నాన్నగారితో కలిసి గుడికి వెళ్ళి రావటం తప్ప ఇంతకు మించి ఇంకేం అభిప్రాయం ఎప్పుడూ ఉండదని చెప్పాను. విష్ణు లేచి నిలబడి నానమ్మకేటు నిలబడి చెప్పాలా అని చూపుడు వేలుతో అటు ఇటు అన్నట్టుగా లెక్కలేస్తుంటే నాకు నవ్వొచ్చింది. మామగారు, సుజనని కాసేపు అలా గుడికి తీసుకెళ్ళొస్తాను అనుమతి కోరినట్టు అడిగేసరికి నానమ్మ వెంటనే ఆనందంగా అంగీకరించేసింది. నానమ్మ ఎప్పుడైనా చుట్టుపక్కల వాళ్ళ ఇంటికి తప్ప ఇంకెక్కడికి రాదు. నన్ను గుడికి వెళ్ళి రమ్మని 2-3 సార్లు చెప్పింది, కానీ నాకే ఒక్కదాన్ని నాన్నగారు లేకుండా వెళ్ళటం ఇష్టం కాదు అని. చిక్కుల్లో విష్ణుతో వెళ్ళటానికి కొంచెం సంకోచంగా అనిపించింది. అది గమనించే కాబోలు విష్ణు మీ పుట్టినరోజు అన్న సంగతి నాకు ముందుగా తెలుసుంటే ప్రయాణం 2 రోజులు వాయిదా చేసేవాడిని. పొరపాటు జరిగిందని నేను ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మీరు తప్పనిసరిగా రావాల్సిందే అన్నారు. ఇంకేమనకుండా బయలుదేరాడు. గుడిలో దేవి విగ్రహం ముందు ఇద్దరం పక్కపక్కన నిలబడి నమస్కరించడం ఇది ఒక కొత్త అనుభూతి. కారును ముందుకు పోనిస్తుంటే ఇటెక్కడికి అని అడిగాడు. మీ నాన్నమ్మగారి అనుమతితో మీరు ఇప్పుడు నా అధీనంలోకి వచ్చేశారు, నేనేం చేసినా కాదంటానికి లేదు అంటూ విష్ణు వైపు చురుగ్గా చూశాను. దుర్మార్గులే చెయ్యనులేండి, సందర్భాన్ని బట్టి చిన్న గిఫ్ట్ కాదంటానికి లేదను అంటున్నాను అంతే. లేపాక్షి ముందు కారాపారు. షాప్ అంతా నిదానంగా 2-3 సార్లు తిరిగి తిరిగి చూసి అప్పుడు ఒక రాధాకృష్ణుల విగ్రహాన్ని ప్యాక్ చేయించారు. చాలా బాగుంది. షాపింగ్కి ఆడవాళ్లే ఎక్కువ సమయం తీసుకుంటారని మామూలుగా అంటుంటారు. అందుకే నిన్ను నేను తీరిగ్గా చూస్తుంటే ఇంతసేపు అని అడిగాను. ఇష్టమైన వాళ్ళకి ఇష్టంగా చేయించేదాన్ని కొంచెం టైం స్పేర్ చేయాల్సిందే, హడావిడి పడకూడదు అన్నారు. కారును బీచ్ రోడ్లో ఎవరూ లేని చోట దూరంగా ఆపారు. కాసేపు కూర్చుందామంటే నేనేం మాట్లాడలేదు, మౌనంగా అనుసరించాను. చీకటిగా ఉంది, మనుష్య సంచారం లేదు. సముద్రం వైపు చూస్తుంటే, చూడు విష్ణు, నీ మౌన సంభాషణ సాగరుడితోనైనా నేను ఉన్నానిక్కడ అన్నారు. చూపు అటువైపున్నా చెవి ఇటువైపే ఉందిగా అని అన్నాడు. ఇక డిగ్రీ తర్వాత ఏం చేయాలని? పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేద్దామని అనుకుంటున్నాను. జాబ్ మాత్రం నాన్నగారి స్కూల్లోనే చేయాలనుంది అంటూ సాగర్ నగర్లోని నాన్నగారి స్కూల్ గురించి చెప్పాడు. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 10th వరకు ఉన్న ఈ స్కూల్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. విశాలమైన ప్లే గ్రౌండు, మంచి లైబ్రరీ లాంటి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ప్రతిరోజు ఆటలుంటాయి. క్లాస్ బుక్స్ మాత్రమే కాకుండా ఇన్ని రకాల జనరల్ బుక్స్ని చదివినట్లుగా ప్రోత్సహిస్తారు. ఎవరికి ఏ కళ పట్ల అభిరుచి ఉందని లేదా తెలుసుకునేందుకు దానిలో సమాజం పట్ల బాధ్యత గల నైతిక పౌరులుగా, నైతిక విలువలు, వ్యక్తిత్వం కలవాళ్ళుగా తీర్చిదిద్దడమే విధంగా కూడా సాగుతుంది. నాన్నగారి స్నేహితులు చంద్రశేఖరం గారు కూడా సదాశయంతో నెలకొల్పిన ఈ స్కూల్ గురించి తెలుసుకున్నాక నాన్నగారు హైదరాబాద్లో చేస్తున్న లెక్చరర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఇక్కడికి వచ్చేసి ఆ స్కూల్లోనే పనిచేస్తూ పార్ట్నర్షిప్ కూడా తీసుకున్నారు. ఈ విషయాలన్నీ విష్ణువుకు ముందు తెలుసో తెలియదు కానీ నేను మాత్రం చాలా ఉత్సాహంగా చెప్పుకుపోయాను. నేను ఇక్కడికి రావాల్సిన పని ఇక ఉండదనుకుంటున్నాను. ఈ మధ్యలో ఇక్కడికి రావటం అయిష్టంగాను, తిరిగి వెళ్ళేటప్పుడు కష్టంగానూ ఉంటుంది. అని కారణం ఏమిటని అడగరే. నాకు బాగా నచ్చిన ఈ ఊరు సాగర తీరం. మీరు అనే మాటలు విష్ణు అన్నారా లేక నాకులా వినిపించేటట్టు భ్రమ కలిగిందా? తత్తరపాటుతో కూడిన సందేహం వచ్చింది. సుజన, ప్రేమ గురించి అది ఇద్దరి మధ్య సహజంగా కలగాలి కానీ అడిగి తీసుకోవటం అనేది కాదన్నావు. నిజమే, అయితే అడిగి తీసుకోవాలి కదా. పెళ్లి గురించి మీ నాన్నగారితో మాట్లాడే ముందు నీ కష్టం ఏమిటో, నీ ఇష్టం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాను. విష్ణు హఠాత్తుగా అలా సూటిగా అడిగేసరికి ఒక్క క్షణం గుండె వేగంగా కొట్టుకుంది. ప్రేమ ఆ మాట విష్ణు నోటి వెంట నిజంగానే విని వచ్చిందా? నేను ఆశించింది కాదని అనలేను, కానీ ఊహించింది మాత్రం కాదు. ఏం చెప్పాలో వెంటనే తోచలేదు. మనసులోని అలజడి కొంచెం సర్దుకున్నాక మెల్లగా నాన్నగారితో మాట్లాడండి అన్నాడు. సమయం తీసుకుని ఆలోచించాల్సిన విషయమేగా. ఆ సమయంలో నాకు అసలు అనిపించలేదు. అందుకే వెంటనే స్పందించాను. రిలీఫ్గా ఫీల్ అయినట్టుగా రెండు చేతుల మీదుగా వెనక్కు వాలి కూర్చుని, చీకటి ఎవరూ లేకపోవటం నీకు భయంగా ఉందా అన్నారు. ఒంటరిగా లేనుగా, మీరున్నారుగా, అందుకనేగా నిన్ను ఆ ప్రశ్న అడిగాను. ఇక నా చుట్టూ ఒక గీత ఉంటుంది, వాటి లోపలికి ఎవరూ రాలేరు అన్నాను. వస్తే షాక్ కొడుతుంది. విష్ణు నా అరచేతిని అందుకుని తన చెంపను ఆనించుకుని గిరి దాటి లోపలికొచ్చాడు. నాకేం షాక్ తగలలేదే, అదే చెంప చెళ్ళు అనిపించడం అవునా లేదా అన్నాడు. మళ్ళీ గుండె వేగం హెచ్చిపోయింది. విష్ణు స్పర్శ వెన్నెల చల్లగాను నీరెండల వెచ్చగాను రెండు విధాలుగా ఉండటం వింతగా ఉంది. చెయ్యి విడిపించుకుని లేచి నిలబడి, నా ఇష్టం మీద గీత లోపలికి రావటం లేదు, వేరు లేదు వేరు కదా అంటూ కారు వైపు చకచక అడుగులు వేశాడు. కారు ఇంటివైపు వస్తుంటే విష్ణు ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నాడు. ఈ ఇంటి ముందుకు కారు ఆగాక నేను తలుపు తీసి లోపలికి వెళ్తుంటే విష్ణు అన్నారు, నువ్వేదో ఇబ్బందిగా ఫీల్ అయినట్టు కనిపిస్తున్నావు అవునా? ఇబ్బంది అంటే ఇది రవ్వంతే, ఇష్టమే మరింత విష్ణుని అనుకరిస్తూ చేయాల్సి వస్తుంది.
భోజనాల దగ్గర నానమ్మ, ఆ అబ్బాయికి మన వంటలు నచ్చినట్టు లేదే, ఏమీ తినలేదు అంది. ఒంట్లో ఉన్న రకరకాలన్నీ పెట్టేస్తే ఇంట్లో ఉన్నాయి ఎవరైనా ఎలా తినగలుగుతారు? అన్నీ రుచి చూసి చాలా బాగున్నాయని అన్నారు. అంతేకాదు నానమ్మోయ్, నువ్వు కూడా బాగా నచ్చావట, నిన్ను తన అమ్మమ్మగా దత్తత చేసుకుంటానంటూ ఆ విషయం నాన్నగారు రాగానే మాట్లాడతానన్నారు. ఇక నా మాటలకి నానమ్మ ఫక్కుమని నవ్వుతూ విడ్డూరం కాకపోతే అమ్మమ్మగా దత్తత తీసుకోవటం ఏమిటే పిచ్చి పిల్ల. నా గదిలో టేబుల్పై పెట్టుకున్న రాధాకృష్ణుల విగ్రహాన్ని చూస్తూ పడుకున్నాను. విష్ణు నవ్వు ముఖమే కనిపించింది. మర్నాడు విష్ణుకు ఫోన్ చేశాను. ఏ విషయమో తెలుసుకోవాలని, చాలా తొందరగా ఉందట. అందుకని ఈ విషయం నాన్నగారితో మాట్లాడదామని రామబ్రహ్మంగులతో రాత్రి ఫోన్ చేశానని అన్నారు. ఫోన్లో చెప్పానని నవ్వి ఊరుకున్నారు. ఆ సాయంకాలానికి నాన్నగారు వచ్చేశారు. ఈ విషయం నాన్నగారు ఎప్పుడు ప్రస్తావిస్తారా అని నేను చాలా ఆతృతగా ఎదురు చూశాను. భోజనాలప్పుడు నానమ్మతో అనగానే నానమ్మ మొహం ఆనందంతో ఇంత అయిపోయింది. నిజంగానా, మన సృజన చాలా అదృష్టవంతురాలు, ఇద్దరిది ఈడు జోడు ముచ్చటగా ఉంటుంది అంది. ఆశ్చర్యంగా నాన్నగారి దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. ఏదో ఆలోచనలో ఉన్నట్టుగా కనిపించారు. నాన్నగారికి ఇష్టం లేదా అని అనుమానం కూడా వచ్చింది. రామబ్రహ్మ అంకుల్ అలాగే విష్ణు గురించి నాన్నగారు కూడా 2-3 సార్లు ప్రశంసిస్తూ మాట్లాడారు. మరి ఇప్పుడు ఎందుకు అలా ఉన్నారు? మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.